హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ ఆయమ్మను welcome back to our channel. పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. 6:50 ఆ టైం కల్లా కిందకు వెళ్ళిపోతుంది. డైలీ తనతో గొడవ, ఎవరికళ్ళు వచ్చి నన్ను బస్ ఎక్కించి వెళ్ళండి అని. అంటే ఎక్కువ డిస్టెన్స్ ఏముండదు, కిందకి దిగి వెళ్తే బస్ ఎక్కచ్చు. కానీ నాకేంటంటే ఇద్దరు సపరేట్ స్కూల్ కాబట్టి టైమింగ్స్ వేరుంటాయి కాబట్టి పాపను పంపించిన వెంటనే మళ్ళీ వీడిని లేపుకొని వీడిని రెడీ చేసేసరికి టైం అలా సరిపోతుంది అనమాట. బస్ వెళ్ళగానే బస్ రాదు, ఒక 10 minutes wait చేయాల్సి వస్తుంది పాపకి. ఆ 10 minutes అక్కడ వెయిట్ చేస్తే మళ్ళీ వీడికి లేట్ అయిపోతుందని అదొక హడావిడి. ఈరోజు ప్యాన్ కేక్ చేశాను కాబట్టి శుభ్రంగా తింటున్నాడు మార్నింగ్, లేకపోతే అస్సలు తినడు. ఒక గ్లాస్ పాలు తాగేసి వెళ్ళిపోతాడనమాట. ఇలా ప్యాన్ కేక్స్ కానీ మినీ కేక్స్ కానీ రెడీ చేసినప్పుడు మాత్రం బాక్స్లో ఎన్ని పెట్టినా సరిపోవు. మార్నింగ్ కూడా అడక్క ముందునే తినేసి ఆ స్మెల్కి అడుగుతారు ఇవాళ ప్యాన్ కేక్ చేసావా అనేసి. అవి పెట్టినప్పుడు మాత్రం కావాలి, మిగతా ఇడ్లీ, దోశ, వడ ఇలాంటివి చేసినప్పుడు మిగిలించుకొని తీసుకొస్తాడు. ఈరోజైతే చాలా పనులు ఉన్నాయి. వీడియో వర్క్, అలాగే స్టిచ్చింగ్, బేకింగ్ ఉన్నప్పుడు ఈ మూడు ఉన్న రోజైతే చాలా హడావిడిగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి మూడు ఒకే రోజు వస్తే నేను డే బై డే వీడియో అయితే పోస్ట్ చేస్తాను కదా, మూడు ఒకే రోజు చేయాల్సినప్పుడు కొంచెం హడావిడిగా అనిపిస్తుంది. ఇంకా మార్నింగ్ టైంలో వీడియో వర్క్ అయితే చేసుకుంటాను, ఎందుకంటే ఆఫ్టర్నూన్ పిల్లలు వచ్చాక అస్సలు వీడియో వర్క్ అవ్వదు. దాని మీద మనం కొంచెం మైండ్ అంతా దాని మీద పెట్టి చేసుకోవాల్సి ఉంటుంది. వాయిస్ ఓవర్ చేసేటప్పుడైనా లేకపోతే ఎడిటింగ్ చేసేటప్పుడైనా, అప్లోడ్ చేశాక మనం ట్యాగ్స్ ఇవ్వడము, అలాగే డిస్క్రిప్షన్ ఇవ్వడం, ఇవన్నీ ఉంటాయి కదా. ఆల్టర్నేట్ కంటెంట్ లేకపోతే ఆడియో రీమిక్స్ ఇవన్నీ చాలా ఉంటాయి అనమాట. సెట్టింగ్స్ అవన్నీ సెట్ చేసుకోవడం, ఇవన్నీ పీస్ఫుల్గా చేసుకోవాలి కాబట్టి మార్నింగ్ పిల్లలు లేని టైంలోనే చేసుకుంటాను. మనోడు ఒక 3-4 అవర్స్ స్కూల్లో ఉన్నాడో లేదా అంటే మార్నింగ్ 8:30 అలా బస్ ఎక్కేస్తే మళ్ళీ 1 కల్లా ఇంటికి వచ్చేస్తాడు. వీడు వెళ్ళిన గ్యాప్లో నేను చేసుకుంటాను. ఇంక ఈవినింగ్ అయితే శారీస్ తీసేసి వాటికి ఫాల్స్ అలాగే పీకో చేసేసేద్దాం అనుకున్నాను. 4 శారీస్ ఉన్నాయి, అట్లీస్ట్ ఇవి కంప్లీట్ చేసి ఇంకా టైం కుదిరితే బ్లౌజ్ కటింగ్, లేకపోతే రేపు పెట్టుకుందాం అనేసి ఆ శారీస్ అయితే కంప్లీట్ చేయాలని స్టిచ్చింగ్ మీద అయితే కూర్చున్నాను. నేను స్టిచ్చింగ్ ఎలా నేర్చుకున్నాను అదని మన వాళ్ళందరికీ ఎప్పటి నుంచో చాలాసార్లు చెప్పాను. నేను ఆన్లైన్లో స్టిచ్చింగ్ అయితే నేర్చుకున్నాను. అలాగే మీకు రికమెండ్ కూడా చేస్తూ ఒక వీడియో చేశాను, నేను ఏ క్లాసెస్ తీసుకున్నాను, ఎక్కడ నేర్చుకున్నాను, ఎలా నేర్చుకున్నాను అనేసి. కానీ నేను నేర్చుకున్న టైంలో 999 ఉంది. 45 days beginners classes అయితే నేర్చుకున్నాను. తర్వాత దాన్ని బట్టి నేను యూట్యూబ్లో వీడియోస్ చూసి నేను నేర్చుకున్నాను మిగతాదంతా అనేసి ఎలా ఎలా అనేది ఒక వీడియో అయితే చేశాను. దాని మంచి రీచ్ కూడా వచ్చింది. నేను ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి ఇంట్రెస్ట్ ఉంటే. కానీ ప్రజెంట్ నేను ఆ క్లాసులను అయితే మామూలుగా ఇంట్లో స్టిచ్ చేసుకోవాలి, మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి, లేకపోతే మన అమ్మ వాళ్ళయ్యో మన పిల్లల డ్రెస్సెస్ మనం స్టిచ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకైతే నేను రికమెండ్ చేయడం లేదు. అప్పట్లో నేను చెప్పాను, ఎందుకంటే అప్పుడు 999 ఉంది కాబట్టి చక్కగా నేర్చుకోండి అనేసి చెప్పాను. ఇప్పుడైతే దాని ఫీజు 4000 ఉంది. 4000 అంటే మనలాంటి పీపుల్కి అది నార్మల్ అమౌంట్ ఏం కాదు, చాలా ఎక్కువే. పైగా 3 years back నేను నేర్చుకున్నాను కదా, అది 1 year అంతకుముందు ఇంకొక 1 year ముందు నుంచి ఉండే, అంటే 4 years క్రితం వీడియోస్ అవన్నీ. అవే వీడియోస్ ఇప్పుడైనా క్లాసుల్లో ఇస్తుంది.
నేను చెప్పిన ఆన్లైన్ క్లాసెస్ వీడియోస్ చూసి ఎవరైనా నాకు మెసేజ్ చేసిన ప్రతిసారి కొంచెం నాకు ఇదిగా అనిపిస్తుంది, అక్క ఇప్పుడు 4000 ఉంది, 4000 అంటే ఎక్కువ అని ఇన్స్టాలో కమెంట్ చేస్తున్నారు, అలాగే ఆ వీడియో కింద కూడా కమెంట్ చేస్తున్నారు, ఇప్పుడు 4000 అంటే ఎక్కువ కదక్క అనేసి, ఇంకో ఆప్షన్ ఏమైనా ఉందా అలాగనేసి. నేను చెప్తున్నాను వినండి, మనవి మాత్రమే మనం స్టిచ్ చేసుకోవాలి అంటే బయట అమౌంట్ పెట్టలేకో లేకపోతే అదొక హాబీ లాగో బయట మనకు సెట్ అవ్వట్లేదు, మనం ఓన్గా స్టిచ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం మనం 4000 అమౌంట్ పెట్టలేము అనుకున్నప్పుడు ఆ క్లాసెస్ అయితే జాయిన్ అవ్వమాకండి. ఎందుకంటే అవి లైఫ్ టైం యాక్సెస్ ఏమి ఉండవు. ఎన్ని డేస్ అయితే ఆ కోర్స్ ఉంటుందో, ఇప్పుడు 45 డేస్ కదా, ఆ 45 డేస్ వరకే వాటి యాక్సెస్ అని ఉంటుంది. తర్వాత అవి యాక్సెస్ ఉండవు, ఎందుకంటే క్లోజ్ చేసేస్తారు ఆ లింక్స్. మీరు ఆ క్లాసెస్ తీసుకున్నప్పుడు స్టిచ్ చేయడం కుదరలేదు అనుకోండి, ఆ క్లాసెస్తో పాటు మీకు స్టిచ్ చేయడం కుదరలేదు అనుకోండి, తర్వాత తీరిగ్గా ఎప్పుడైనా ఒక 2-3 మంత్స్ తర్వాత ఓపెన్ చేసుకొని చేసుకుందామన్నా కూడా అవి లింక్స్ ఓపెన్ ఉండవు. ఎప్పుడైతే ఆ క్లాస్లో మీరు జాయిన్ అవుతారో అప్పుడు మాత్రమే చేయడానికి అవుతుందన్నమాట. ఆ కోర్స్ కంప్లీట్ అయిపోయాక ఆ లింక్స్ అయితే ఓపెన్ అవ్వు. అలాగే సేమ్ అమౌంట్ చూసారు కదా, 4000 ఫీజు. నేను ఒక విషయం చెప్తాను చూడండి, నాలాగే ఇంట్లో వర్క్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే ఏదైనా ఒక ఛానల్ ఫాలో అవ్వండి ఫస్ట్. మిగతా ఛానల్స్ చాలా ఉన్నాయి, ఇప్పుడు ముద్రా వీడియోసే ఉన్నాయి, అలాగే వేద టైలర్స్ అని ఉన్నాయి, మా వీడియోస్ అని ఉన్నాయి, ఇంకా సుష్మిత టైలరింగ్ సంథింగ్ ఇలాంటి వీడియోస్ ఛానల్స్ చాలానే ఉన్నాయి మన తెలుగులో, మంచి మంచి టైలరింగ్ ఛానల్సే. మీరు స్టార్టింగ్ నుంచి వీడియోస్ చూడండి, మీకు ఏ లాంగ్వేజ్ అయితే అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చెప్తారు కదా, ఎవరిదైతే మీకు బాగా అర్థమవుతుంది అనుకుంటారో వాళ్ళది మీరు ఫాలో అవ్వండి. మీకు మీరు స్టిచ్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు చెప్పిన విధంగా ఒక బ్లౌజ్ స్టిచ్ చేసి చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ ఒకటి తీసుకొని స్టిచ్ చేసి చూడండి, మీ బ్లౌజ్ మీరు స్టిచ్ చేసి వేసుకొని చూడండి, ఎక్కడ ఫిట్టింగ్ ఉంటుంది, ఎక్కడ ఫిట్టింగ్ లేదు, ఎక్కడ మిస్టేక్ అవుతుంది అనేది చెక్ చేసుకోండి. ప్రాబ్లం ఏంటంటే మనకి ఆ కోర్సులో జాయిన్ అయినప్పుడు ఏదైనా డౌట్స్ వస్తే వాళ్ళు ఆ డౌట్స్కి రిప్లై చేస్తారు, కొంచెం లేట్గా అయినా సరే. మనకేంటంటే ఎవరిదైనా ఛానల్ ఫాలో చేస్తే వాళ్ళు రిప్లై ఇవ్వరు, ఎందుకంటే ఎవరికైనా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది ఎక్కువ రిప్లై ఇవ్వాలంటే, వాళ్ళైతే రిప్లై ఇవ్వరు. అట్లాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే మీకు ఏ ప్రాబ్లం అయితే వస్తుందో ఆ ప్రాబ్లాన్ని సెర్చ్ చేయండి అనమాట. షోల్డర్స్ జాగ్రత్తని అనుకోండి, అదే సెర్చ్ చేయండి, దానికి సంబంధించిన వీడియోస్ ఎవరో ఒకరు పెట్టుంటారు, మీరు చూడండి. కొంచెం హార్డ్ వర్క్ చేయండి. 4000 ఫీజు కట్టలేము అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం హార్డ్ వర్క్ చేస్తే మీరు ఖచ్చితంగా అంత అమౌంట్ పెట్టి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అంటే మీ ఇంట్లో వరకే మీరు చేసుకోవాలనుకుంటే ఒక బ్లౌజ్ కుట్టాక మీకు అర్థమవుతుంది ఎలా స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు నేను స్టిచ్ చేసుకునే బ్లౌజెస్ కూడా నేను నేర్చుకున్న క్లాసెస్ ప్రకారం నేను పోవట్లేదు. బేసిక్గా అది నేర్చుకున్నప్పుడు 999 కాబట్టి ఆ క్లాస్లో జాయిన్ అయ్యి నేను నేర్చుకున్నాను. తర్వాత ఇలాగ నేను చెప్పాను కదా, చాలా హార్డ్ వర్క్ చేశానండి. నేను ఎన్ని వీడియోస్ చూశాను, ఎంత ప్రాక్టీస్ చేశాను. తర్వాత నాకు ఓన్గా నాకు ఏది కంఫర్ట్గా ఏది బాగా వస్తుందని అనిపిస్తే దాని ప్రకారం నేను ఫాలో అవుతూ నా బ్లౌజెస్ నేను ఈజీగా స్టిచ్ చేసుకుంటున్నాను బయట ఇవ్వకుండా. అది కూడా ఫిట్టింగ్ చాలా బాగా సెట్ అవుతుంది నాకు. ఇలా స్టిచ్చింగ్ గురించి నేర్చుకోవాలని ఉంది కానీ ఇంకా బోల్డ్ అని డౌట్స్ ఉన్నాయనేసి ఎవరికన్నా అనిపిస్తే నాకు కమెంట్ చేయండి. ఆ కమెంట్స్ అన్నింటినీ కలిపి నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను క్లియర్గా. ఇంకా మీరు స్ట్రిక్ట్గా ఇది నేను చెయ్యాలి ఖచ్చితంగా ఈరోజు ఇంతవరకు నేను చెయ్యాలి అని మీకు మీరు పెట్టుకున్నారంటే చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారు. మీకు ఎవరో వెనక నుంచి వచ్చి కొడతా నేర్పించాల్సిన అవసరం లేదనమాట. మీ మనసుకు మీరు చెప్పుకొని ఇది నేను చేసేయాలి ఈ వర్క్, ఈరోజు ఈ వీడియో చూసా కదా ఈ కటింగ్ నేను చేయాలి, ఈ వీడియోలో ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను కదా ఇది నేను ఒకవైపు రాసుకోవాలి, అలాగా మీకు మీరు పెట్టుకుంటే చాలా ఈజీగా నేర్చుకుంటారండి. ఇంకా 2 శారీస్కి ఫాల్స్ పీకో చేయగానే పిల్లలకి ఆకలి అయితే వేసేసింది. ముందు వాళ్ళకి డిన్నర్ ఇచ్చేసానంటే తర్వాత నేను ఆరాంగా చేసుకోవచ్చు అని వాళ్ళకి డిన్నర్ అది ఇచ్చేసి కిచెన్ కూడా క్లీన్ చేశాను అనమాట. ఇంక వాళ్ళు నన్ను కదిలించకుండా. ఇంకా మా డిన్నర్ అయిపోయాక ప్రతిరోజు నైట్ మేము పడుకునే ముందు అయితే చక్కగా ఇలా వేడి నీళ్ళు పెట్టుకొని అందులో నేను ఇప్పుడు వేసిన పౌడర్ వచ్చేసరికి జీలకర్ర, వాము, సోంపు, మెంతులు విడివిడిగా వేపి మొత్తం కలిపి మిక్సీ వేసి పెట్టుకుంటాను ఇలా పౌడర్ లాగా. 1 మంత్కి సరిపడా ఒకేసారి ఇలా చేసి పెట్టుకుంటాను. ఇది ఎంత మంచిదంటే హెల్త్కి చాలా మంచిది. అలాగే మన మెటబాలిజం రేట్ పెరుగుతుంది. ఇప్పుడు తిన్నాక డైజెషన్ ప్రాబ్లమ్స్ అలా ఏమీ రాకుండా, అంటే గట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఉంటే స్కిన్ అలాగే హెయిర్ ఇవంతా బాగుంటుంది అనమాట. మా వారు ప్రజెంట్ వెయిట్ లాస్లో ఉన్నారు. వెయిట్ లాస్ ఆల్రెడీ అయ్యారు. ఇది చాలా హెల్ప్ అయిందని చెప్పొచ్చు ఈ డ్రింక్ అయితే. అలాగే దాన్ని మేనేజ్ చేసుకోవడానికి మాకు ఇది బాగా ఇంకా అలవాటు అయిపోయింది అనమాట. కంపల్సరీగా వీక్లో 4 టైమ్స్ అన్న మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా తీసుకుంటాము ఆ డ్రింక్ మీదకి ఏదైతే చూపించానో అది. ఈసారి నేను ఇది అయిపోయాక ఆ పౌడర్ చేసుకున్నప్పుడు వీడియో అయితే క్లియర్గా చేస్తాను. అలాగే ఒక చిన్న బౌల్లో నా కోసం ఒక స్పూన్ మెంతులు, అలాగే ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు ఉంటాయి కదా అవి, ఇలాగ కొన్ని కిస్మిస్ అయితే నానపెట్టుకుంటాను. ఇంకొక బౌల్లో మా నలుగురికి బాదం అలాగే ఇవి వేరుశెనగ పప్పు ఉంటాయి కదా అవి కలిపి నానపెట్టుకుంటాను. ఇందులో ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేస్తాను, నేను మర్చిపోయాను చెప్పడం. ఎండు ద్రాక్ష అయితే ఇవి ఏవైతే మెంతులు వేసానో ఆ బౌల్లో వేస్తాను, ఎందుకంటే మెంతులు కొంచెం చేదు ఉంటాయి కదా. ఆ ఎండు ద్రాక్ష అలాగే ఎండు ఖర్జూర ఇవి నానపెట్టినప్పుడు ఏంటంటే వాటిలో స్వీట్నెస్ వస్తుంది కదా, అప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది తినడానికి. నాకు ఈ మెంతులు అవిసె గింజలు అయితే ఎంత హెల్ప్ చేస్తాయో నేను ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే తింటున్నాను అనమాట. మంచిగా స్కిన్ కానీ హెయిర్ కానీ చాలా బెటర్గా ఉంటుంది. ప్రజెంట్ అయితే అసలు నేను స్కిన్ కానీ హెయిర్ కానీ అస్సలు పట్టించుకోవడం లేదు. నాకైతే అనిపిస్తుంది ఈ మెంతులు అవిసె గింజలే నన్ను కాపాడుతున్నాయేమో అనిపిస్తుంది అనమాట. అంత మంచిగా అనిపిస్తే నాకు బాగా సెట్ అయినవి, అందుకని కంటిన్యూస్గా నేను యూస్ చేస్తూ వస్తున్నాను. ఇంక ఇవి చేస్తే కిచెన్ క్లీనింగ్, కిచెన్లో పని అంతా అయిపోతుంది. ఇంక నెక్స్ట్ ఏవైతే వేడి నీళ్ళు పెట్టాను కదా ఆ పౌడర్ కలిపిని అవి నేను మా వారు తీసుకుంటాం. నైట్ టైం పిల్లలు తాగరు, మార్నింగ్ అయితే తాగుతారనమాట స్కూల్కి వెళ్ళే ముందు, లేకపోతే స్కూల్ నుంచి వచ్చాకైనా డేలో ఒకసారి వాళ్ళు కొంచెం టీ గ్లాస్ అంతా తాగుతారు. కొంచెం చేదుగా ఉంటుంది కదా వాళ్ళు తాగలేరు, మేమైతే ఇంక వాటిని తీసుకుంటాము. ఇంకా పిల్లల పని అయిపోయింది, నా కిచెన్ పని అయిపోయింది, ఇంక నన్ను వర్క్ ఇబ్బంది పెట్టేవాళ్ళు లేరు. అంతకుముందు నైట్ టైమ్స్ ఎక్కువ మేల్కొని వర్క్ అంతా చేసుకునేది అనమాట. ఇప్పుడు అలా లేదు, టార్గెట్ పెట్టుకున్నాను, ఎంత పెద్ద వర్క్ అయినా 10:30 తర్వాత క్లోజ్ చేసేయాల్సిందే, మొబైల్ కానీ వర్క్ కానీ అనేసి. ఎందుకంటే మనం ఈ వర్క్లో పడి పడి అసలు మనం ఏమేం కోల్పోతున్నాం అర్థం కాదనమాట. మన నైట్ టైం అంతా కూర్చొని మనం చేసామే అనుకోండి, అసలు లాస్ అయ్యేది మన హెయిర్, మన స్కిన్, వీటన్నిటి కోసం ఇంత ఇంత చేస్తా మనం అనవసరంగా మన చేతులారా మనం పాడు చేసుకుంటున్నాం అని రియలైజ్ అయ్యాను అనమాట. ఇంకా 10:30 తర్వాత క్లోజ్ ఏ వర్క్ అయినా సరే.
పాప నిద్రపోయింది కానీ మనోడు నేను వచ్చేదాకా వేషాలు వేస్తాడు, అటు ఇటు తిరుగుతుంటాడు. పగలంతా అమ్మలు అవసరం ఉండదు, ఆడుకుంటారు, పాడుకుంటారు, కిందకి వెళ్తారు, అప్పుడు అమ్మ అవసరం ఉండదు. నైట్ టైం ఏదైనా పని చేసేకునేటప్పుడు కానీ ఇంకా వాళ్ళు పడుకునే టైంకి మనం వచ్చి కాసేపు వాళ్ళని బుజ్జగించి అది ఇది చెప్పి వెళ్ళాలి. యాక్చువల్గా అయితే డైలీ వాడితో పాటు వచ్చేసి బజ్జుంటాను. కాకపోతే ఇవాళ నాకు వర్క్ ఉంది కాబట్టి వాడు కొంచెం చెప్తున్నాను, నాన్న నాకు 10:30 టైం పట్టింది, ఇవాళ ఒక్కరోజు నువ్వు పడుకో అనేసి. వింటాడు చెప్తే, కాకపోతే కొంచెం మొండికేస్తాడు కానీ కొంచెం ప్యాంపరింగ్గా చెప్తే వినేస్తాడు మాట. ఇంకా వాడు కూడా పడుకున్నాడు, బాబు కూడా. ఇందాక నేను కిచెన్ క్లీన్ చేసేటప్పుడు నేను నెక్స్ట్ డేకి వడకి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. పెసరపప్పు వడకి. పెసరపప్పు వడ కోసం నేను పెసరపప్పు అలాగే పచ్చెనగపప్పు, మినప్పప్పు 3 కలిపి పెట్టుకుంటాను వడ కోసం. దాన్ని బ్యాటర్ మిక్సీ వేసేసి దాంట్లో ఆనియన్స్ అవన్నీ నైటే కలిపి పెట్టుకుంటాం, మార్నింగ్ ఈజీ అవుతుంది అనమాట. ఆ బ్యాటర్ని అంటే ఆనియన్స్ అవి కలపక ముందు మిక్సీ వేసాను కదా, అది తీసి కొంచెం ఫేస్కి అప్లై చేసుకొని స్క్రబ్ లాగా చేసుకొని దాన్ని అలాగే ఫేస్కి వదిలేసి కిచెన్ అదంతా క్లీన్ చేసుకున్నాక వాష్ చేశాను. అసలు రిజల్ట్ ఎంత బాగుందండి, ఇంకోసారి చెప్తాను చూడండి. పెసరపప్పు, పచ్చెనగపప్పు అలాగే మినప్పప్పు 3 కలిపి మార్నింగ్ నానబెట్టుకొని ఇప్పుడు నైట్ అదే కిచెన్ క్లీనింగ్ అయిపోయాక మిక్సీ వేసి పెట్టేసేసుకున్నాను అనమాట వడ కోసం అనేసి. ఆ బ్యాటర్ని కొంచెం తీసుకొని మొత్తం ఫేస్ అంతా కొంచెం స్క్రబ్లా చేసుకొని అది ఆరేలోపు మిగతా కిచెన్ వర్క్ అంతా చేసుకున్నాను. కిచెన్ వర్క్ చేసుకునే లోపు అది ఆరిపోయింది. తర్వాత చక్కగా నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్నాను. మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కలపక ముందు తీసుకోవాలండి బ్యాటరు. మామూలుగా కొంతమంది పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కలిపి మిక్సీ వేస్తారు కదా, అలా కాదు, నేను నార్మల్గా మిక్సీ వేసుకున్నాను అనమాట. అవన్నీ మిక్సీ వేసుకున్నాక ఆ తర్వాత నేను మిగతా అవన్నీ కలుపుకుంటాం. మనం ఏవైతే కలుపుతామో అవన్నీ కలుపుతాము. కొంతమంది అయితే అల్లం పచ్చిమిర్చి వేసి ఒకేసారి మిక్సీ పట్టేస్తారు కదా, ఆ బ్యాటర్ రాసుకోకూడదు. ఇలాగ మనం దోశ బ్యాటర్ కానీ వడా బ్యాటర్ కానీ నిజానికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట మన స్కిన్కి. ఎందుకంటే మంచి మంచి పప్పులన్నీ వాడతాం కాబట్టి వాటిల్లో. అలాగే పగలంతా ఎన్ని క్రీమ్స్ రాసినా, ఎన్ని మాయిశ్చరైజర్లు రాసినా మనకు ఉండే పనికి అవన్నీ వేస్టే అనమాట. మనం మాయిశ్చరైజర్ రాసుకుంటాం స్నానం చేసి వచ్చి, మళ్ళీ కిచెన్లో దూరి పని చేస్తాం. అలా కాకుండా నైట్ ఇంకా మొత్తం వర్క్ అంతా అయిపోయింది, పడుకోవడానికి వెళ్ళాలనుకున్నప్పుడు చక్కగా మీ ఫేస్ అదంతా క్లీన్ చేసుకొని మీ దగ్గర ఏది ఉంటే అది మాయిశ్చరైజర్ కానీ లేకపోతే అలోవెరా జెల్ కానీ వ్యాజ్లైన్ ఉన్నా సరే, ఏమన్నా నైట్ క్రీమ్స్ ఉన్నా ఇవన్నీ చక్కగా అప్లై చేసుకోండి. అప్పుడు వాటి రిజల్ట్ అనేది మంచిగా తెలుస్తుంది అనమాట. ఇంక మన ఫేస్ మీద డస్ట్ అదంతా పడదు కాబట్టి నైట్ దాని వర్క్ దాన్ని మంచిగా అవుతుంది కాబట్టి అప్పుడు మన ఫేస్ అనేది బాగుంటుంది. పగలు ఎన్ని రాసినా కూడా వాటి యూజ్ ఉండదు. ఎన్ని వర్క్స్ ఉండి విసిగిపోయి అలసిపోయి ఇంకెళ్ళి పడుకుందాం అనుకున్న ఒక్కసారి గుర్తు తెచ్చుకొని మన ముఖం మీద ఎంత చెత్త పేరుకుపోయింది అనేసి ఖచ్చితంగా లేచిపోయి చక్కగా ఫేస్ వాష్ చేసుకొని అట్లీస్ట్ ఆయిల్ అన్నా రాసుకొని పడుకోవడం మాత్రం ట్రై చేయండి. అలాగే ఫేస్ వాష్ చేసి చేయకుండా మాత్రం పడుకోవద్దు. ఇంకా మిగిలిపోయిన శారీస్కి అయితే ఫాల్స్ అవి వేద్దాం అని కూర్చున్నాను. ఒకవేళ కూర్చుంటాను అనుకోండి, ఇప్పుడు ఏ డిస్టర్బెన్స్ లేదు కాబట్టి, ఎందుకంటే ఎక్కడ వాళ్ళు అక్కడ నిద్రపోయారు కాబట్టి నేను ఇంక వర్క్ అలా చేస్తూనే ఉంటాను. అందుకని నా వేరే ఫోన్లో అలారం పెట్టుకుంటున్నాను అనమాట. కరెక్ట్గా 10:30కి క్లోజ్ అయ్యేలాగా అలారం పెట్టుకొని ఆ లోపు ఎంత వర్క్ అయితే చేయగలుగుతానో అంత వర్క్ చేసుకుంటాను. ఇంకా ఏదైనా సరే మనకు మించిన శ్రమ కూడా మనం పెట్టుకోకూడదు, దానివల్ల లాస్ అయ్యేది మనమే. మనం లాస్ అయితే మన ఫ్యామిలీని లీడ్ చేయాల్సింది మనమే కాబట్టి మనం స్ట్రాంగ్గా ఉంటే మన హస్బెండ్, మన పిల్లలు అంత హెల్తీగా ఉంటారు. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.